శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. హరి ఓం. ఈరోజు ఈ వీడియోలో ఆగస్ట్ నెలలో ఈ వృషభ రాశి వారికి ఎలా ఉందో చూద్దాం. ఈ వృషభ రాశి వారికి ఈ ఆగస్ట్ నెలలో బాగానే ఉందని చెప్పచ్చు. ఎలా అంటే దానికి ముందు ఈ గ్రహస్థితులు ఎలా ఉన్నాయో ముందు చూద్దాం. రెండవ స్థానంలో గురుడు, శుక్రుడు, మూడవ స్థానంలో రవి, బుధుడు, అలానే నాలుగో స్థానంలో కేతువు, ఐదో స్థానంలో కుజుడు, పదవ స్థానంలో రాహు, అలానే పదకొండవ స్థానంలో శని. వీళ్ళందరూ ఉండటం మూలన ఈ వృషభ రాశి వాళ్ళకి కొంచెం కలిసి వచ్చిందనే చెప్పచ్చు. ఎలా అంటే ముందుగా వాళ్ళకి ఉద్యోగంలో చాలా అభివృద్ధి ఉంటుంది. వాళ్ళకి ప్రమోషన్స్ కానీ లేకపోతే మనీలో I mean శాలరీలో ఇంక్రిమెంట్ కానీ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. తక్కువలో తక్కువ కనీసం వీరికి రికగ్నైజేషన్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఒక రకంగా ఉద్యోగంలో మంచి అభివృద్ధి ఉందని చెప్పాలి. అలానే సుఖము సుఖం అంటే ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళకి ఈ నెలలో కంఫర్ట్ మోడ్ ఆన్లో ఉందని చెప్పుకోవచ్చు. అంటే వాళ్ళకి ఏం చేసినా సరే వాళ్ళు హ్యాపీగా చిల్ అవుట్గా ఉంటారనమాట. తర్వాత ఆరోగ్యం. వీళ్ళకి ఆరోగ్యం ఎంత స్టేబుల్గా ఉంటుందంటే, అంటే వీళ్ళ యొక్క ఇమ్యూనిటీ పవర్ ఎంత బాగుంటుందంటే హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ ఎక్కిన ఫోన్ లాగా హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ ఆన్లో ఉంటుందన్నమాట. అలానే శత్రుజయం. వీరికి ఎవరైతే శత్రువులు ఉంటారో if in case ఆ శత్రువులు వీరికి ఏదైనా చేద్దామని చూసినా కూడా వీళ్ళకి కాకుండా ఈ కర్మ హిట్ బ్యాక్ అనే కాన్సెప్ట్ వాళ్ళకి ఇంకా తొందరగా అప్లికేబుల్ అవుతుంది. అంటే వీళ్ళు శత్రువుల మీద వీళ్ళకే పై చేయి ఉంటుందని చెప్పచ్చు ఈ ఆగస్ట్ నెలలో. అలానే ధైర్యం మరియు కీర్తి. మీరు ధైర్యంగా ఏ పని చేసినా సరే మీ యొక్క వచ్చే కీర్తి ఆకాశాన్ని అంటే అంత ఉంటుంది. సో మీరు ఏం చేసినా ధైర్యంగా చేయండి, కీర్తి మీ వెనకాలే వస్తుంది. అలానే మిత్రువాత్సల్యం. ఈ మిత్రువాత్సల్యం అంటే మీకు ఉన్న పాత స్నేహితులు లేకపోతే కొత్తగా అయిన స్నేహితులు మీ వీళ్ళ నుంచి మీ దగ్గర మీకు మంచి బాండింగ్ అనేది ఏర్పడుతుంది. ఇక ఫైనల్గా చెప్పాలంటే అంతా బాగానే ఉంది కదా మాకు, ఇంకా మేము బాగానే ఉంటామా అంటే మనకు తెలిసిందే, అంతా బాగున్నా సరే మన మీద ఏడ్చే వాళ్ళు చాలామంది ఉంటారండి. అంటే మనకి ఈ evil eye or bad eye అంటూ ఉంటారు, ఇది ఉంటూనే ఉంటుంది. ఇది ఉండకూడదు, నాకు ఎటువంటి ఈ బ్యాడ్ I ఉండకూడదు అనుకుంటే ఖచ్చితంగా మీరు ఆంజనేయ స్వామిని తలుచుకుంటాం మంచిది. దానికంటూ ఒక మంత్రం ఉందండి. ఏంటంటే అది ఓం నమో భగవతే వాయునందనాయ అనే ఈ మంత్రాన్ని మీరు రోజు జపించినట్లయితే ఆ మీకు వచ్చే ఆ దిష్టి కూడా ఉండదు. అండ్ ఇంకోటి, ఆల్మోస్ట్ మీకు ఈ ఆగస్ట్ అంతా బాగానే ఉంటుంది కాబట్టి ఈ దిష్టి కూడా లేకుంటే ఇంకా మిమ్మల్ని ఆపేవాళ్ళు కూడా ఎవరు లేరు అలా చెప్పచ్చు.
సింపుల్గా చెప్పాలంటే హార్డ్ వర్క్ బాగా చేస్తే రిజల్ట్ మీకు చాలా బాగా వస్తుంది. ఈ ఆగస్టు నెలలో మీ అందరికీ ఒక ఫ్రెష్ బిగినింగ్ అని చెప్పచ్చు. ఫైనల్గా ఈ వృషభ రాశి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ఫోకస్ పెట్టండి, చక్కగా నవ్వుతూ ముందుకెళ్ళిపోండి. ఓం శాంతి శాంతి శాంతి.